రైట్, మరో బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నా. తిరుమలలో శారదా పీఠానికి టీటీడీ షాక్ ఇచ్చింది. తిరుమలలో శారదా పీఠాన్ని ఖాళీ చేయాలని టీటీడీ నోటీసులు జారీ చేసింది. నిబంధనలకు విరుద్ధంగా తిరుమలలో నిర్మించిన కట్టడాలపై టీటీడీ నోటీసులు ఇచ్చింది. 1980లోనే తిరుమలలో టీటీడీ నుంచి భూమి లీజుకు తీసుకుని స్వరూపానందేంద్ర ఆధ్వర్యంలో కార్యకలాపాలు నిర్వహిస్తోంది. శారదా పీఠానికి టీటీడీ 5000 చదరపు అడుగుల భూమి కేటాయించింది. అయితే దానికి అదనంగా 2150 చదరపు అడుగుల భూమిని శారదా పీఠం ఆక్రమించి నిర్మాణాలు చేపట్టినట్లు ఆరోపణలు ఉన్నాయి. 4 అంతస్తులకు బదులు 6 అంతస్తులుగా నిర్మించినట్లు తెలుస్తోంది. ఇప్పుడు ఈ భవనాన్ని 15 రోజుల్లోగా ఖాళీ చేయాలని నోటీసులు జారీ చేసింది. మొత్తంగా గత ప్రభుత్వంలోనే ఈ అనుమతులు ఏవీ లేకున్నా కూడా ఈ మొత్తం కూడా శారదా పీఠం చేసుకొచ్చిందంటూ కూడా ఈ ప్రభుత్వం ఆరోపణలు చేస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. చెప్పండి శ్రీనివాస్, అంటే శారదా పీఠ నిర్మాణాలు ఏవైతే తిరుమలలో జరుగుతున్నాయో ఈ అంశానికి సంబంధించి ఎప్పటి నుంచో వివాదం ఉంది. ఏదైనా హిందూ ధార్మిక సంస్థలు వాళ్ళ వాళ్ళ నిర్మాణాలు తిరుమలలో చేపట్టుకునేందుకు టీటీడీ కొన్ని అనుమతులు ఇస్తూ కొంత స్థలాన్ని కేటాయిస్తూ ఉంటుంది. అలాంటిది శారదా పీఠానికి సంబంధించి కేటాయించిన స్థలం కంటే ఎక్కువగా వాడుకుంటున్నారనేటువంటి ఒక ఆరోపణ, దాంతో పాటుగా అంతస్తుల విషయంలో కూడా 4 అంతస్తులకే పర్మిషన్ ఉంటే 6 అంతస్తుల వరకు నిర్మించారంటూ కూడా మరో ఆరోపణతోటి శారదా పీఠం దాదాపు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరోపణలు ఎదుర్కొంటూ ఉంటుంది. అయితే ప్రస్తుతం హైకోర్టు కూడా దీనికి సంబంధించి టీటీడీకి పూర్తి అధికారాలు ఉంటాయంటూ కూడా చెప్పుకొచ్చింది. 15 రోజుల్లోగా ఖాళీ చేయమంటూ కూడా చెప్పుకొచ్చినట్లుగా సమాచారం అందుతోంది. మొత్తంగా ఈ అంశానికి సంబంధించి ఏం జరుగుతోంది, ఏంటి?
ఏదైతే టీటీడీకి సంబంధించి తిరుమలలో ఏ విధమైన నిర్మాణాలు చేపట్టాలన్నా టీటీడీకి అధికారం ఉంటుంది, అది వాస్తవం. కానీ శారదా పీఠానికి సంబంధించి అదేవిధంగా హిందూ ధార్మిక సంస్థలకు సంబంధించి అక్కడ చేస్తున్న కార్యక్రమాలు ఏవైతున్నాయో ఆ కార్యక్రమాలు అటు టీటీడీకి సంబంధించినవి కావచ్చు, లేకుంటే హిందూ ధార్మికకు సంబంధించినవి, హిందూ దేవుళ్ళకు సంబంధించిన కార్యక్రమాలు. అయితే 1980లోనే శారదా పీఠానికి అప్పుడు 5000 గజాల స్థలం ఇవ్వడం జరిగింది, భవన నిర్మాణాలు చేపట్టారు. అప్పటి నుంచి కూడా శారదా పీఠం అనేక ధార్మిక కార్యక్రమాలు తిరుమలలో నిర్వహిస్తూ వస్తుంది. అయితే ఇటీవల కాలంలో కొన్ని పీఠాలు రాజకీయపరమైన ఆరోపణలు ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. రాజకీయమైన విమర్శలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే ఆ పీఠానికి అధిపతిగా ఎవరైతే వ్యవహరిస్తారో వాళ్ళు ప్రభుత్వానికే కావచ్చు, లేకుంటే కొన్ని రాజకీయ పార్టీలకు అనుకూలంగా మాట్లాడడం వల్ల వాళ్ళ మీద ఈ తరహా ముద్రలు పడుతున్నాయి. అందులో భాగంగానే శారదా పీఠానికి సంబంధించి చూసుకుంటే కనుక 2014 నుంచి చూసుకునే 19 వరకు కూడా శారదా పీఠానికి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చాలా దగ్గరగా ఉంటూ వచ్చారు. శారదా పీఠాధిపతి ఎవరైతే స్వరూపానందేంద్ర స్వామి ఉన్నారో ఆయనకి దగ్గరగా ఉన్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి హిందూ ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఆయన చేసే సూచనలు కావచ్చు, సలహాలు కావచ్చు జగన్మోహన్ రెడ్డి పాటిస్తూ వచ్చారు.
సో ఈ మేరకు శారదా పీఠం అధిపతి ఎవరైతే స్వరూపానందేంద్ర ఉన్నారో ఆయనకి జగన్మోహన్ రెడ్డికి దగ్గరగా ఉంటూ వచ్చారు. అయితే ఈ నేపథ్యంలోనే తిరుమల మీద 5,000 గజాలు కాకుండా మరో 2,000 గజాలు పైచీలకు శారదా పీఠం ఆక్రమించుకుంది అని చెప్పేసి ప్రస్తుతం టీటీడీ ఆరోపిస్తుంది. అక్కడ ఆరోపించడమే కాదు, అక్కడ భవన నిర్మాణాలు కూడా చేపట్టారు. 4 అంతస్తులకు అనుమతులు ఉంటే దాన్ని 6 అంతస్తుల వరకు దాన్ని నిర్మించడం జరిగింది. సో ఈ భవనాన్ని ఖాళీ చేయాలి అని చెప్పేసి నోటీసులు కూడా అందజేయడం జరిగింది. 15 రోజుల్లో దీనికి సంబంధించి ఖాళీ చేయాలని చెప్పేసి కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. అంటే ఇదంతా ఎట్లా చూడాలి అనుకుంటే దానబా ఇది ఒక రాజకీయపరమైన కక్ష సాధింపు చర్యలుగానే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో శారదా పీఠం గత ప్రభుత్వానికి అనుకూలంగా ఉంది, అంటే గత ప్రభుత్వ ముఖ్య నేతలకు అనుకూలంగా వారికి సఖ్యతతో ఉన్నారు, వాళ్ళకి కావాల్సిన సూచనలు సలహాలు చేశారు. సో అలాంటి వారిని పక్కకు పెట్టాలి అనే ఒక ఆలోచన చేస్తుంది టీటీడీ అని చెప్పేసి కూడా వైసీపీ ఆరోపణలు చేస్తుంది. ఎందుకంటే శారదా పీఠం హిందూ ధార్మిక సంస్థ, అది హిందువుల కోసము, హిందువుల సేవ కోసం కావచ్చు, హిందూ ధార్మిక కార్యక్రమాల కోసం కావచ్చు శారదా పీఠం పనిచేస్తుంది. సో దానికి రాజకీయం అంటకట్టడం ఎందుకు అని చెప్పేసి వైసీపీ ప్రశ్నించడం జరుగుతుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఏదైతే పూర్తి అధికారాలు పైన తిరుమల మీద ఉన్నాయి, తిరుపతిలో కూడా కొన్ని ప్రాంతాల్లో టీటీడీకి అది సర్వాధికారాలు ఉంటాయి. అయితే అక్కడ పైన చేస్తున్న కార్యక్రమాల్లో వాస్తవాలు ఎంత అనేది గ్రహించాల్సిన బాధ్యత టీటీడీ మీద ఉందని చెప్పేసి కూడా చాలామంది అంటున్నారు. ఎందుకంటే అక్కడ శారదా పీఠం హిందూ ఏతర ధర్మాలకు ఏమన్నా సేవ చేస్తుందా, లేకుంటే హిందూ ఏతర కార్యక్రమాలకు ఏదన్నా పాల్పడుతుందా అనేది కూడా ప్రధానంగా అక్కడ చర్చకు వస్తున్న అంశం. ఎందుకంటే హిందూ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడ్డా, లేకుంటే శ్రీవారి వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడ్డా, లేకుంటే మరొక సంస్థకు మరొక మతానికి సంబంధించి ఏమైనా కార్యక్రమాలు చేస్తే దానికి ఖచ్చితంగా అలాంటి సంస్థల మీద చర్య తీసుకోవాల్సిందని చెప్పేసి అక్కడ భక్తులు కోరుతున్నారు. కానీ అక్కడ జరుగుతున్న కార్యక్రమాల మీద ఇప్పటివరకు కూడా టీటీడీ ఏ విధంగా కూడా స్పందించలేదు. అక్కడ ధార్మిక వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయి ఎక్కడ చెప్పలేదు. కేవలం ఏదైతే ఇచ్చిన అనుమతులను కాదని చెప్పేసి కబ్జా చేశారు. అదేవిధంగా అనుమతులు 4 అంతస్తులకు ఇస్తే 6 అంతస్తులు భవన నిర్మాణం చేపట్టారు కాబట్టి వాటిని కూల్చివేస్తా, వాటిని ఖాళీ చేయాలని చెప్పారు. ఖాళీ చేయడం వరకు అయితే కరెక్టే, కానీ ఆ భవన నిర్మాణం కూల్చకుండా వాటిని అట్లనే కొనసాగిస్తే బెటర్ అనేది కూడా చాలామంది నుంచి వస్తున్న ఒక సూచన. ఎందుకంటే అక్కడ ఏ విధమైన నిర్మాణం చేపట్టినా, హిందూ ధార్మిక సంస్థలు ఏ విధమైన నిర్మాణం చేపట్టినా అదంతా కూడా హిందూ భక్తుల నుంచి వచ్చిన విరాళాల రూపంలోనే దాన్ని నిర్మించడం జరుగుతుంది. కాబట్టి దాన్ని హిందూ ధార్మిక కార్యక్రమాలకు వాడితే మంచిది, భక్తుల కోసం ఫెసిలిటీస్ కోసం కేటాయిస్తే మంచిది అని చెప్పేసి కూడా అక్కడ నుంచి కొంతమంది భక్తుల నుంచి వస్తున్న విన్నపాలు. అయితే దీని విషయంలో హైకోర్టుకు వెళ్ళింది శారదాపీఠం. అయితే శారదాపీఠం వాదనలు కూడా కోర్టు వినింది. కానీ ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఒక అటానమస్ బాడీ, తిరుమల ధార్మిక సంస్థని శ్రీవారి ఆస్తులను కాపాడాల్సిన బాధ్యత ఆ సంస్థకు ఉంది కాబట్టి ఆ సంస్థకే సర్వాధికారాలు ఉన్నాయని చెప్పేసి కూడా కోర్టు చెప్పడం జరిగింది. కోర్టు ఆదేశాల దరిమిలానే, కోర్టు ఇచ్చిన తీర్పు దరిమిలానే టీటీడీ కూడా ముందుకు వెళ్ళడం జరిగింది. విశాఖ శారదా పీఠానికి నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. 15 రోజుల్లో ఖాళీ చేయాలని చెప్పేసి కూడా ఆ నోటీసులో పేర్కొనడం జరిగింది. మళ్ళీ 15 రోజుల్లో కనుక ఖాళీ చేయకపోతే ఏం చేస్తుందో చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బలవంతంగా అక్కడున్న శారదా పీఠానికి సంబంధించిన ఆస్తులను బయటికి తోసేస్తారా, లేకపోతే శారదా పీఠం సుప్రీంకోర్టుకి కానీ వెళ్తుందా, పై కోర్టులకు ఏమైనా వెళ్తారా అనేది కూడా చూడాల్సిన అవసరం.
రైట్.
మొత్తానికైతే తిరుమలలో శారదా పీఠానికి సంబంధించి జరుగుతున్న ఒక ఏదైతే జరుగుతుందో అదంతా కూడా.